నుంచి బుడమేరు రెగ్యులేటర్ బుడమేటర్ బుడమేరు నది మీద ఆ రెగ్యులేటర్ పేరు వెలగలేరు రెగ్యులేటర్ ఉంది బుడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు ఎందుకు ఎత్తాడు చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయినంటే అది ఎత్తకపోయినంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది ఎందుకనంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళేటివి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మునిగేది ఎందుకంటే అక్కడ నుంచి నీళ్ళు డైవర్షన్ ఛానల్ ద్వారా పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణానదిలో కలిసేది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది దానివల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్ళు నీళ్లు పెరిగేటివి చాటి చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేది ఆ రెగ్యులేటర్ గేట్లను బుడమేరు మీద ఉన్న ఈ రెగ్యులేటర్ గేట్లను ఎత్తింది ఎవడు ఎందుకు ఎత్తి అర్ధరాత్రి పూట హడావిడిగా ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇల్లింగా మునిగిపోతుందేమో అది ఎత్తడం వల్ల నీళ్ళు ఏం జరిగింది ఆ గేట్ల నుంచి వస్తే నీళ్ళు నేరుగా ఎక్కడికి వెళ్తాయి విజయవాడకే వస్తాయి ఇది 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 రూట్ సార్ మీరంతా విలేకరులు ఒకసారి ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి మీరు పోయి చూడండి ఎందుకు ఈరోజు ఈరోజు ఈనాడు పేపర్లో కూడా వచ్చినట్టుంది కదా వాళ్ళ ప్యాంఫ్లెట్ పేపర్ ఒకసారి ఈనాడు పేపర్ వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒక్కసారి దయచేసి నీలో ఒక్క నిమిషం ఉన్నా ఒక్క నిమిషం ఉన్నా ఒక్క నిమిషం దయచేసి నువ్వు కూడా కాస్త కూస్తూ జర్నలిజంలో న్యాయం ధర్మం కొంచెం కొన్నా పాటించి ఈనాడులో వచ్చిన ఆ పాంఫ్లెట్ ఈనాడు అంటే వాళ్ళ గజెట్ పేపర్ వచ్చిన ఆ వార్తను ఒక్కసారి దయచేసి ఈరోజే వచ్చింది దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒకసారి చూపించండి వాళ్ళంతటి వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారంట అనివార్య కారణాల వల్ల నీళ్లు విజయవాడకు వచ్చినాయంట వాళ్ళు రాసిన మాటలే దయచేసి ఏమాత్రం కూడా జర్నలిజంలో నిజాయితీ న్యాయం ఉంటే దయచేసి ఆ వార్త కూడా పెట్టమన్నాడు నిర్వాసితులు దాదాపుగా ముప్పై రెండు మంది ఇప్పటికే చనిపోవడం జరిగింది ఇంకా ఎక్కువ మంది చనిపోయిన చనిపోయిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తప్పిదం వల్ల మరీ ముఖ్యంగా జరిగిన ఘటన ఇది ప్రభుత్వం తప్పిదం మాన్మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది మాన్మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయంలో తన షూటింగ్ కోసం ఎలా ఇరవై తొమ్మిది మందిని బలికొ ఎలా బలికొన్నాడో తన షూటింగ్ సందర్భంగా తను ఒక హీరోగా కనిపించాలనే తాపత్రయంతో మనుషులందరినీ ఒకేసారి పంపించినాడో ఆ షూటింగ్ ఎఫెక్ట్ కోసం దానివల్ల తొప్పికిసలాట ఇరవై తొమ్మిది మంది ఆ రోజు ఎలా గోదావరి పుష్కరాల్లో చనిపోయినారో ఇప్పుడు కూడా సేమ్ ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఒక మేడ్ ఫ్లడ్ క్రియేట్ అయ్యి మేడ్ ఫ్లడ్ వల్ల ఈరోజు ముప్పై రెండు మంది చనిపోయినారు మరి చనిపోయిన ఈ ముప్పై రెండు మందికి తన తప్పిదం వల్ల జరిగిన ఈ తప్పుకి తాను గవర్నమెంట్లో ఉంటూ క్షమాపణ చెబుతూ గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్లనే ఇది న్యాచురల్ కెలామిటీ న్యాచురల్గా జరిగిన డచ్ కాదు ఇది ఒక ప్రభుత్వం దగ్గర ఉండి స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల జరిగిన తప్పులు ప్రతి కుటుంబానికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పరిస్థితులు కాబట్టి ప్రతి కుటుంబానికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఖచ్చితంగా ఇచ్చి క్షమాపణ చెబుతూ కూడా వాళ్ళందరికీ కూడా లెటర్ రాయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అదొకటే కాకుండా నిజంగా ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయనంటే ఈళ్ళల్లో పెట్టుకున్న గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సామాన్లు అన్నీ దాదాపుగా మొత్తం మొత్తం అన్నీ క్లీన్ అయిపోయినాయి అసలు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టీవీలు కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఉన్న ఫ్రిడ్జ్లు కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ప్రతి ఇంట్లో కూడా గ్రౌండ్ ఫ్లోర్లో దాదాపుగా మూడు లక్షలు ఈరోజు వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ అని చెప్పి రాసినారు ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఎఫె ఎఫెక్టివ్ ఎఫెక్ట్ ఎఫెక్టివ్ పీపుల్ అని చెప్పి ఆరు లక్షల మంది ఎఫెక్టెడ్ ఎఫెక్టెడ్ పీపుల్ అని చెప్పి వాళ్ళంతా వాళ్ళే రిపోర్ట్లు రాశారు మరి ఎఫెక్టెడ్ పీపుల్ అని వాళ్ళే రిపోర్ట్లలో ఆరు లక్షల మంది అని చెప్పి వాళ్ళే రాసినప్పుడు ఆ ఆరు లక్షల కుటుంబాలకు వాళ్ళ కనీసం ప్రతి ఇంటికి కూడా జరిగిన నష్టానికి కనీసం కాంపన్సేషన్గా కాంపన్సేషన్ ఇస్తూ ఎందుకంటే ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ తప్పిదం జరిగింది కాబట్టి ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం తప్పు యాక్సెప్ట్ చేస్తూ ఆ ప్రతి ఇంటికి కూడా కాంపన్సేట్ చేస్తూ ప్రతి ఇంటికి కనీసం యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం అసలు అసత్యం అనేది ఎక్కడుంది దీంట్లో నీ పేరేం పేరు నవీన్ నువ్వే చెప్పు నవీన్ ఇంత అసత్యం అనేది ఎక్కడుంది చెప్పు నేను చెప్పిన ప్రతి మాట కూడా ఎక్కడ అసత్యం కనిపిస్తూ ఉందో మీరే దయచేసి చెప్పమని అడుగుతా ఉన్నా మీకు తుఫాన్ ఇరవై ఎనిమిదో తారీఖున తుఫాన్ రాబోతూ ఉంది బుధవారం రాబో బుధవారమే తుఫాన్ రాబోతుందో ఉందని సంగతి మీకు తెలియదా చంద్రబాబు నాయుడు తెలియదా మనకే తెలిసినప్పుడు అది గజెట్లో ఐఎండి వాళ్ళు ఇచ్చిన రిపోర్టే కదా శుక్ర బుధ బుధవారమే అని చెప్పి మరి బుధవారం ఆ ఇన్ఫర్మేషన్ నీకు వచ్చినప్పుడు డ్యాములు ఎంత ఉన్నాయో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా పై నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి నీళ్ళు వస్తున్నాయన్న సంగతి నీకు తెలిసిందే కదా అన్ని డ్యాములు నిండున్నాయన్న సంగతి నీకు తెలిసిందే కదా ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలన్న సంగతి నీకు తెలిసిందే కదా ప్లస్ పైగా దానికి తోడు కృష్ణా నది నుంచి వచ్చే నది నీళ్లకు తోడు ఇక్కడ తుఫాన్ రాబోతూ ఉందనే ఇన్ఫర్మేషన్ కూడా నీకు తెలుసు కదా సో దానివల్ల కూడా అడిషనల్గా నీళ్ళు వస్తాయన్న సంగతి కూడా నీకు తెలుసు కదా మరి ఇంత అబద్ధం ఎక్కడుంది లాజిక్ ఎక్కడ ఇల్లాజికల్గా ఎక్కడుంది దీంట్లో అన్నీ కూడా వాస్తవాలే కదా మరి ఇరవై ఎనిమిదో తారీఖునే నీకు అలర్ట్ వచ్చిన మాట వాస్తవం నీకే కాదు ప్రజలందరికీ తెలిసినప్పుడు మరి నువ్వు స్పందించా స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల శుక్రవారం రాత్రి నుంచి శుక్రవారం రాత్రి నుంచి శుక్రవారం సాయంత్రం నుంచి బీభత్సంగా వర్షం పడుతూ శనివారం కల్లా పూర్తిగా అతలాకుతరమైన పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉన్నాయనంటే బుధవారం నీకు టైం ఉన్నది గురువారం నీకు టైం ఉండేది శుక్రవారం మధ్యాహ్నం దాకా కూడా నీకు టైం ఉండేది ప్రజలందరినీ షిఫ్ట్ చేసే అవకాశం నీకునేది నువ్వంతకు నువ్వే రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోలేదు ఎందుకు రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేసుకోలేదు నీ తప్పిదం కాదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు డ్యాములో డ్యాములో ఫ్లడ్ కుషన్స్ ఎందుకు పెట్టుకోలేదు వాళ్ళ తప్పిదం కాదా పోలీస్ వాళ్ళు హోమ్ సెక్రటరీ వాళ్ళు ఎందుకు ప్రజలను షిఫ్ట్ చేయలేదు అది వాళ్ళ తప్పిదం కాదా మరి ఈ మూడు తప్పిదాలు ప్రభుత్వం వైపునే ఉన్నప్పుడు ఇంకా తప్పిదం వాళ్ళు చేయకపోతే ఇంకా ఎవరు తప్పిదం చేశారు